ఓం నమః శివాయ. కార్తీక పురాణం ఇరవై మూడవ అధ్యాయం. ద్వాదశి పారాయణం, అంబరీషుని ఆందోళన. కార్తీక మాసంలో ద్వాదశి పారాయణం చేసేవారికి సూర్య చంద్ర గ్రహణాలప్పుడు నదీ స్నానంలో చేసిన ఫలితం మరియు గంగా గోదావరి నదీ స్నానాల్లో చేసే ఫలితాల కంటే మూడు రెట్లు అధికంగా కలుగుతుంది. దశమి నాడు పగలు మాత్రమే భోజనం చేసి ఏకాదశి రోజు పూర్తిగా ఉపవాసం ఉండి ద్వాదశి గడియలు దాటకముందే భోజనం చేయాలి. పూర్వకాలంలో అంబరీషుడు అనే రాజు ఉండేవాడు. ఆయన చాలా గొప్ప రాజు. ఎల్లప్పుడూ హరినామస్మరాన్ని తలుచుకుంటూ గడిపేవాడు. ఆయన ఒకసారి ఈ ద్వాదశి పారాయణం చేయదలిచి ఏకాదశి మొత్తం ఉపవాసం ఉన్నాడు. తరువాత ద్వాదశి గడియలు దాటకముందే భోజనం చేయాలని కొంతమంది బ్రాహ్మణులను పిలిచి వాళ్ళకి భోజనం పెడతాడు. అంతలోకే అక్కడికి దూర్వాస మహర్షి వస్తాడు. ఆయన రాగానే అంబరీషుడు వెళ్ళి నమస్కరించి, స్వామి మీరు కూడా భోజనం చేద్దురు కానీ రండి అని పిలుస్తాడు. అప్పుడు ఆ దూర్వాస మహర్షి, లేదులేనాయనా, నేను నదికి వెళ్ళి స్నానం చేసి వస్తాను, ఎమ్మటే వచ్చేస్తాను, కలిసి తిందాం అంటాడు. ఎంతసేపు ఎదురు చూసినా ఆ దూర్వాస మహర్షి మాత్రం రాడు. సరే, కొంతమంది పెద్దలని అడుగుతాడు ఈ అంబరీషుడు. వాళ్ళు ఏం చెబుతారంటే, ఈ ద్వాదశి గడియలు దాటకముందే నువ్వు కానీ ద్వాదశి పారాయణం పూర్తి చేయకపోతే అంతకుముందు చేసిన పారాయణ ఫలితాలు కూడా నీకు దక్కవు అని చెబుతారు. అప్పుడు అంబరీషుడు ఇలా అంటాడు, ఇంటికి వచ్చిన అతిథి దేవుడితో సమానం. ఆయన్ను కూడా నేను భోజనానికి పిలిచాను. అతిథికి మనం పెట్టకుండా తినడం యజమానికి ధర్మం కాదు. అందులోనూ ఇది ద్వాదశి పారాయణ పుణ్యకాలం కాబట్టి ఆయన వచ్చేదాకా వెయిట్ చేయాలా లేదా ద్వాదశి గడియలు దాటకముందే భోజనం చేయాలా అర్థం కాక అంబరీషుడు సతమతమైపోతున్నాడు. అంబరీషుడు అనుకోకుండా వచ్చిన అతిథి. అతిథుల్లో అన్నార్తుల్లోనూ కార్తీక ద్వాదశి పారాయణంలోనూ పరమేశ్వరుడు అగ్ని రూపంలో ఉంటాడని వేదాలు చెబుతున్నాయి. జఠరాగ్ని రూపంలో ఉన్న అగ్ని ప్రాణవాయువు వలన ప్రజ్వలింపజేయబడుతుంది. అప్పుడు మనకు ఆకలి కలుగుతుంది. జీవుడు స్వీకరించే భక్ష్య భోజ్య లేహ్య రూపమైన ఆహారాన్ని అగ్ని ఆరగిస్తున్నాడు కనుకనే ఇంటికి వచ్చిన అభ్యాగతి శూద్రుడైన చండాలుడైన అతన్ని వదిలిపెట్టి తినకూడదు. ఇక నిత్యాగ్నిహోత్రుడు, పరమ నిష్ఠాగరిష్ఠుడు, యోగీశ్వరుడైన విశేష విప్రుడైన దూర్వాసుడే అతిథిగా వచ్చాడు నీకు. అతడిని కాదని ముందుగా భోజనం చేయడం వలన ఆయురారోగ్యాలు, కీర్తి ప్రతిష్టలు నీకు తొలగిపోతాయి. భోజనానికి రమ్మని పిలిచి నేను ముందుగా తింటే ఆ ముక్కోపి శపించే పరిస్థితి కూడా ఉంది. కనుక అతిథిని నిర్లక్ష్యం చేయడం, ద్వాదశి పారాయణాన్ని అతిక్రమించడం రెండూ కూడా దోషమే అని అన్నారు. మిగతా కథ తరువాత అధ్యాయంలో. ఓం నమః శివాయ. కార్తీక పురాణం ఇరవై మూడవ అధ్యాయం సమాప్తం.